నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక హైదరాబాద్ లో bird flu ఎఫెక్ట్ అయితే బాగా కనిపిస్తోందని చెప్పాలి. ఏదైతే హైదరాబాద్ లో యాభై శాతానికి కూడా ఆ చికెన్ అమ్మకాలు పూర్తిగా పడిపోయినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా హైదరాబాద్ లో మనకందరికీ తెలుసు, సాధారణంగా రోజుకు ఆరు లక్షల కేజీల చికెన్ అయితే అమ్మకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అదే లెక్కలో చూసుకుంటే మనకి అంటే ప్రస్తుతము ధర వచ్చేసి కిలోకి నూట యాభై రూపాయలంట. అంటే నూట యాభై రూపాయల ధరకి కూడా చికెన్ ధర అనేది పూర్తిగా పడిపోయినట్టుగా అయితే మనకు అర్థమవుతోంది. ఇక చికెన్ వ్యాపారులైతే ఎంతో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది ఈ రోజు హైదరాబాద్ లోనే చెప్పుకోవచ్చు. ఇక bird flu కలకలంతో అప్రమత్తమైంది తెలంగాణ సర్కార్. ఇక తెలంగాణ సరిహద్దుల్లో ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది ఇక తెలంగాణ సర్కార్. అదేవిధంగా భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట దగ్గర కూడా చెక్ పోస్టు నియమించింది. అదేవిధంగా ఏపీ నుంచి తెలంగాణకు వస్తున్నటువంటి కోళ్ల వాహనాలను కూడా తిరిగి వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు అధికారులు. ఏదైతే bird flu ఎఫెక్ట్ ఏదైతే ఉందో bird flu పై కూడా రైతులకు అవగాహన కల్పించాలని కూడా ఆ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఏదైతే తెలంగాణ సర్కార్ నుంచి కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనే చెప్పాలి. ఇక తెలంగాణ సర్కారు జారీ చేసినటువంటి ఆదేశం మేరకు పూర్తిగా రైతులందరికీ కూడా అవగాహన కల్పించాలి. అదేవిధంగా చికెన్ వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించాలి. ఈ కోళ్ళను ఏదైతే కొనుగోలు చేయడానికి ఇతరత్ర రాష్ట్రాల నుంచి కూడా వాటిని ఏదైతే కోళ్ళ ఫారమ్స్ ఫారమ్స్ నుంచి కూడా తీసుకొచ్చు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఇక ఈ విషయంలో అయితే ఆలోచించాలి, ఎందుకంటే ప్రజలతో ప్రజల ప్రాణాలతో కూడా చెలగాట ఆడొద్దు కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే bird flu ఎఫెక్ట్ అనేది అసలు మనం ఇంతకు ముందు కూడా మనం విన్నాం ఇలాంటివి. అయితే కరోనా ఎఫెక్ట్ ఏ విధంగా చూపించింది మనం అందరం చూసాం. కానీ కరోనా ఎఫెక్ట్ లో ఏంటంటే చికెన్ బాగా కొనుగోలు జరిగింది, ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ కోసం అని చెప్పేసి చికెన్ తినాలని కూడా అప్పట్లో బాగా ఆ ఎంతైతే చికెన్ వ్యాపారులకు అప్పుడు ఒక ప్లస్ పాయింట్ అయిందో, బట్ ఇప్పుడు అది వాళ్ళకు అదే వాళ్ళకి మైనస్ అయిందని చెప్పాలి. ఏదైతే ఇప్పుడు చికెన్ లోనే వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా అందరూ వ్యవహరించాలి, ఆలోచించి అందరూ కూడా అధికారులకి సహకరించాలని కూడా ఈరోజు తెలంగాణ సర్కార్ అయితే ఆదేశం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఇక bird flu ఎఫెక్ట్ నుంచి తప్పించుకోవాలన్నా, జాగ్రత్తగా ఉండాలన్నా, bird flu ఏదైతే ఆ ఎఫెక్ట్ అనేది మన దగ్గర మన దాకా రాకుండా ఉండాలన్నా కూడా మీరు చేయాల్సింది ఏమీ ఉండదు, చికెన్ కి దూరంగా ఉండడం మాత్రమే. కానీ ఒక పక్క ఆలోచిస్తుంటే మాత్రం ఏదైతే ఈ చికెన్ వ్యాపారులకు నిజంగా ఆ ఒక నష్టం అనే చెప్పాలి. ఏదైతే ఇప్పుడు ఏదైతే కిలోకి నూట యాభై రూపాయలకి కూడా పడిపోవడం అనేది ఒక నష్టం అయితే, ఇక చికెన్ కొనుగోలు అనేది కూడా పూర్తిగా తగ్గి తగ్గిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువనే కనిపిస్తున్నాయి ఈ bird flu ఎఫెక్ట్ ద్వారా. అందుకు పాపం చికెన్ వ్యాపారులకైతే భారీ నష్టం కలగబోతోందని తెలుస్తోంది. మరి ఈ bird flu ఎఫెక్ట్ ఎన్ని రోజుల పాటు ఉంటుంది, ఎన్ని రోజులు ఆ ఈ bird flu అనేది ఆ ఇంకా ఇంకా అంటే telangana రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించేటువంటి అవకాశాలు ఉన్నాయా, మరి లేదంటే దీన్ని తగ్గించేటువంటి ఆ మనకి ఏమైనా సొల్యూషన్ కూడా ఏమైనా ఉందా అని కూడా ఇంకా హెల్త్ బులెటిన్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత కూడా మనకి తెలిసేటువంటి అవకాశాలు అయితే ఉంటుంది. అంతవరకు వేచి చూడాలి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే చికెన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనే చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాము bird flu ఎఫెక్ట్ మామూలుగా విస్తరించట్లేదు. ఇక హైదరాబాద్లో అయితే పూర్తిగా విస్తరించింది, యాభై శాతానికి కూడా వచ్చేసిందనే తెలుస్తోంది. ఇందుకు ఇక చికెన్ వ్యాపారులకు కొంత నష్టం కలిగించినప్పటికీ ఇక అందరూ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఇక చికెన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనే తెలుస్తోంది.